ఆ ప్రకటన గ్రంథం గురించి కొన్ని విషయాలు క్లుప్తంగా చెప్పి ముగించాలని చెప్పి ఇష్టపడుతూ ఉన్నాను. ప్రకటన గ్రంథమును ఎవరు రాశారు అని మనం ఆలోచించినట్లయితే, యేసుక్రీస్తు శిష్యుడైన అపోస్తులుడైన యోహాను గారు ఈ ప్రకటన గ్రంథాన్ని వ్రాయటం జరిగింది. చూడండి, యోహాను అనే పేరుకు అర్థము యెహోవా దయగలవాడు, దేవుడు దయగలవాడు అని అర్థం. ఆలోచించండి, దేవుని యొక్క దయ మన విషయంలో ఎంతవరకు ఉంటుందో మనము ఆలోచింపబద్ధులమై ఉన్నాం. ఆలోచించాలి. దయగలిగిన దేవుడు ఆయుష్ను, ఆరోగ్యమును, సంతోషమును, సమాధానమును, భార్యను, బిడ్డను, పిల్లలను, నీ భర్తను క్షేమంగా ఉంచినందుకు ఆయన్ని స్తుతించాలి. యోహాను అనే పేరుకు అర్థము యెహోవా దయగలవాడు అని అర్థం. ఈ యొక్క యోహాను గారు క్రొత్త నిబంధన గ్రంథములో ఐదు పుస్తకాలు వ్రాశారు. ఒకటి యోహాను సువార్త, యోహాను రాసిన మొదటి పత్రిక, యోహాను రాసిన రెండవ పత్రిక, యోహాను రాసిన మూడవ పత్రిక. అలాగే ప్రకటన గ్రంథమును ఆయన వ్రాసి ఉన్నాడు.
ఫస్ట్ నుంచి తీయండి.
ఐదు పుస్తకాలు. యోహాను గారి గురించి బైబిల్ ఏం రాయబడిందంటే, యేసు ప్రేమించిన శిష్యుడు. యోహాను గారి గురించి బైబిల్లో రాయబడింది యేసు ప్రేమించిన శిష్యుడు. అవునండి, ఈ యొక్క శిష్యుని గురించి యేసుక్రీస్తున యేసుక్రీస్తు రొమ్మున ఆనుకున్న శిష్యుడని రాయబడింది. అంటే దాని అర్థం ఏంటంటే, యేసుక్రీస్తు యొక్క ఆలోచనలకు దగ్గరగా ఉన్న వ్యక్తి ఈ యొక్క యోహాను గారు. దేవునికి స్తోత్రం కలుగును గాక, ఆమేన్. ఈ యొక్క యోహాను గారు యేసుక్రీస్తు రొమ్మునున్న వ్యక్తి, యేసుక్రీస్తు ఆలోచనలకు దగ్గరగా ఉన్న వ్యక్తి అని బైబిల్ సెలవిస్తూ ఉంది. పాత నిబంధన గ్రంథంలో దావీదు గారి గురించి మనం ఆలోచించినట్లయితే దేవుడు అంటాడు, ఆయన నా హృదయానుసారుడు, కార్యారంభం కంటే కార్యాంతం మేలు అని చెప్పిన రీతిగా చివరికి దావీదు హృదయం పాడైపోయింది. బెత్షెబాతో పాపం చేశాడు, బెత్షెబా భర్తని చంపించాడు, మరలా క్షమాపణ పొందాడు. యోహాను గారికి దావీదు గారికి పోల్చి చూస్తే యోహాను గారే గొప్పవాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. మనమైతే మన చుట్టుపక్కల ఉన్న వారితో మనం పోల్చుకోకూడదు, కానీ మన చుట్టుపక్కల ఉన్న వారితో మనం పోల్చుకోకూడదు, కానీ దేవునితో మనం పోల్చుకోవాలి. ఆయన వైపు చూడాలి, ఆయన వలె ఉండాలి. యేసు ప్రభువుని సిలువ వేసినప్పుడు సిలువ దగ్గర నిలుచున్న శిష్యుడు, యేసు ప్రభు శ్రమలో ఉన్నప్పుడు యోహాను గారు పారిపోలేదు, సిలువ దగ్గర నిలుచున్నాడు. సిలువ శ్రమలకు సాదృశ్యం. శ్రమలో కూడా యేసు ప్రభుని వెంబడిస్తూ ఉన్నాడు. ఈ పుస్తకమును వ్రాయటములో గల ఉద్దేశం ఏమిటంటే, దేవుడే యోహాను గారిని ప్రేరేపించి అంత్య దినాల్లో జరగనై ఉన్న సంఘటనలను వ్రాయమని చెప్పి దేవుడు తెలియచేశాడు. అయితే ఈ పుస్తకంలో యోహాను గారు తెలియచేసిన విషయాలు ఏమిటంటే, యేసుక్రీస్తు మహిమలో ఉన్నాడు, ఆయన భూరాజులందరినీ పరిపాలించే దేవుడు, ఆయన యూదాగోత్రపు సింహంగా ఉన్నాడు అని తెలియచేస్తూ అంత్య దినాల్లో జరగనై ఉన్న సంఘటనలు, ఈ లోకంలో సంఘము రాబోయే దినాల్లో భవిష్యత్తులో ఎక్కడుంటుంది, క్రొత్త ఆకాశం క్రొత్త భూమి చూపిస్తూ వీటన్నిటి గురించి మాట్లాడుతూ ఉన్నాడు. ఈ ప్రకటన గ్రంథాన్ని ఎక్కడ వ్రాశాడు అని అని మనం ఆలోచించినట్లయితే, ఆ కాలంలో మొదటి శతాబ్దంలో, క్రీస్తు శకం మొదటి శతాబ్దంలో సంఘం కట్టబడిన తర్వాత డొమిషియన్ చక్రవర్తి సంఘమును హింసించేటప్పుడు యోహాను గారు వంతు వచ్చినప్పుడు ఏం చేశాడంటే, యోహాను గారిని మరిగే మరిగే నూనెలో వేయగా యోహాను గారు చనిపోలేదండి. యోహాను గారు చనిపోలేదు. అయితే ఆ యొక్క యోహాను గారిని డొమిషియన్ చక్రవర్తి తీసుకువెళ్ళి పత్మాసు ద్వీపంలో వేశాడు. అక్కడ దేవుని ప్రత్యక్షతను పొందుకొని ఈ ప్రకటన గ్రంథం వ్రాయటం జరిగింది. దేవునికి స్తోత్రం కలుగును గాక. ప్రియమైన వాళ్ళరా, డొమిషియన్ చక్రవర్తి పెట్టిన బాధలను ఎదుర్కొని నూనె మరిగే నూనెలో మరిగే నూనెలో ఇతను వేసిన ఇతను చావలేదు. కానీ అందుకోసం మరలా ఇతన్ని తీసుకువెళ్ళి పత్మాసు ద్వీపంలోగా అక్కడ ప్రకటన గ్రంథాన్ని వ్రాయటానికి దేవుడు అతని జీవితాన్ని ఉపయోగించాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ప్రియమైన వాళ్ళరా, గమనించండి, అపోస్తులుడైన యోహాను గారి యొక్క జీవితాన్ని మనం చూసినప్పుడు ప్రతి కోణములో కూడా ఆయనకు ఇష్టడుగానే ఉన్నాడు, ఆయన ప్రేమిస్తూనే ఉన్నాడు, ఆయన గురించి వ్రాశాడు. ఈ విషయాన్ని మనం ఆలోచించినప్పుడు మనము కూడా దేవుని కొరకు ఉపయోగపడే పాత్రలుగా ఉండాలి. మనము కూడా దేవుని పనిలో ఉపయోగపడే పాత్రలుగా ఉండాలి. జీవించుచున్నావు అనే పేరు మాత్రం ఉంది కానీ నీవు మృతుడవే అని సెలవిస్తున్న రీతిగా ప్రియమైన వాళ్ళరా, మనము సుఖభోగముల యందు ప్రవర్తించక చురుకుగా నుండుట గొప్ప భాగ్యమని వాక్యం తెలియచేస్తూ ఉండగా దేవుని పని కొరకు ముందుకు రావాలి. సోమరుల వలె ఉండకూడదు. చురుకుగా నుండుట గొప్ప భాగ్యమని వాక్యం తెలియచేస్తూ ఉండగా నీ నా జీవితాన్ని దేవుని కొరకు ఖర్చు చేద్దాం. దేవుడు మనల్ని దీవించునుగాక. ఆమేన్. Praise the Lord.